ఈరోజు ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే ల్యాబర్తి గ్రామం, వర్ధన్నపేట మండలం, వరంగల్ జిల్లా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒక మంచి వ్యక్తి,
ఇంటికి తీసుకుంటాం. వినపడుతుందా? వినపడుతుంది ప్రొఫెసర్ మాట.
నిజాయితీ పరునికి, గౌడ సంఘానికి సంబంధించిన ఆయన పేరు వెంకటయ్య, కానీ చిరంజీవి అంటేనే ఊరంతా తెలుసు.
అయిపోయింది, అయిపోయింది, వద్దాం.
ఆ చిరంజీవికి అలా
దొనగాని వెంకటే.
మాదిగ దండోర నుండి సన్మానం చేయడం జరిగింది. ఆ సన్మానం ఎందుకు చేయడం చేసినామంటే ఆయన కులాలకు మతాలకు అతీతంగా అందరికీ గత యాభై ఏళ్ళ కాంచి ఒక గౌడ సంఘానికి సంబంధించిన వ్యక్తి, మోకుదెబ్బ, ఆయన కళ్ళు పోసి ఒక్కరోజు కూడా ఆ కళ్ళును కొంతమంది నీళ్లు పోస్తారు, కొంతమంది మందు పోస్తారు, కానీ అలాంటికి సంబంధించకుండా నిజాయితీగా ఒక గౌడ సంఘానికి సంబంధించిన నిజాయితీ వ్యక్తి ఆయన ఏ రోజు కూడా కళ్ళులో నీళ్లు వేయకుండా, ఏ రోజు కూడా మందు వేయకుండా మా ఎస్సీ కాలనీకి సంబంధించిన అందరికీ నిజాయితీగా కళ్ళు పోసిన వ్యక్తిగా మేము గుర్తించడం జరిగింది.
కల్తీ చేస్తాను.
మా హృదయపూర్వకంగా ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాం, టీఆర్ఎస్ వాళ్ళ ఉన్నాం, బీజేపీ వాళ్ళ ఉన్నాం, కాంగ్రెస్ వాళ్ళ ఉన్నాం, బీఎస్పీ వాళ్ళ ఉన్నాం. కానీ మాకు పార్టీలతో సంబంధం లేదు. ఈయన మంచి వ్యక్తి కాబట్టి అందరం సమక్షంలో మా మాదిగ కుల సంఘం నుంచి ఆయన ఇవాళ సన్మానం చేసుకోవడం జరిగింది.
దండోరా.
ఆయన సన్మానము ఆయన ఒక్కని కాదు, మేము మాకు మేమే సన్మానం చేసుకుంటే లెక్క. ఎందుకంటే పాపం ఆయన యాభై ఏళ్ళు తాళెక్కిండు, ఇప్పుడు దాదాపు ఎనభై ఏళ్ళు ఉంటాయి ఆయనకు, రిటైర్ అయ్యిండు, తాళెక్కలేడు ఇప్పుడు.
రిటైర్డ్.
కానీ ఆయన కుటుంబం కానీ ఆయన కానీ ప్రతిరోజు నిజాయితీగా బతికిన వ్యక్తి అంటే ఆయన ఒక్కరిని మేము గుర్తించడం జరిగింది. ఎల్లవేళ ఆయనకు ఆయన జీవితాంతం ఆయన నూట యాభై ఏళ్ళు బతకాలని మేము ఆశిస్తూ ఉన్నాం. ఆ జీవితాంతం మేము అందరం ఆయన సహకారంగా మేము ఉంటాం. ఆయనంత మంచి వ్యక్తి మాకు ఇంతవరకు మేము చూసినాం. మేము దాదాపు ముప్పై నలభై ఏళ్ళు చూసినాం. మా ముప్పై నలభై ఏళ్ళ కాంచి నిజాయితీగా కళ్ళు పోసిన వ్యక్తి, నిజాయితీ అంటే నిజాయితీ మామూలు నిజాయితీ కాదు. డబ్బులు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక కళ్ళు కుండకు ఐదు వందలు ఉన్నాయనుకోండి, ఆయన మూడు వందలు తీసుకునేవాడు. అంటే అంతకన్నా నిజాయితీ వ్యక్తిని మేము గౌడ సంఘం నుండి ఎవరని చూడలేదు. కానీ ఇలాంటి గౌడ సంఘం వ్యక్తులలో ఇంకా ఎవరున్నా కూడా మేము సన్మానం చేసడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మాకు గుర్తించిన వ్యక్తులలో మన చిరంజీవి వెంకటయ్య కానీ చిరంజీవి చిరంజీవి కానీ చిరంజీవి అంటే ఊరంతా తెలుసు.
Very good. మొదటి వ్యక్తి మొదటి వ్యక్తి
ఆ చిరంజీవికి మేము ఎల్ల వేళలా ఆయన కోసమే ఏదైనా చేస్తాం, ఆయన కోసం త్యాగం చేస్తాం.
ఆలియాస్ చిరంజీవి పేరు పెట్టింది మనం.
ఆయనంత నిజాయితీ పార్టీ ఇంతవరకు ఎవరు చూడలేదు మేము. ఇంకెవరు నిజాయితీ పార్టీ కూడా మేము మేము వెంకటయ్య లెక్క చిరంజీవి లెక్క మేము సన్మానం చేసడానికి సిద్ధంగా ఉన్నాం.
తెలవని.
కానీ మా దృష్టిలో వచ్చిన వ్యక్తి మాత్రం ఈయనకంత గొప్ప వ్యక్తి మాత్రం ఇంతకన్నా ఎవరు లేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాకు ఎలక్షన్లతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. అన్ని పార్టీలు కలిసే మేము అన్ని పార్టీలు కలిసే మేము సన్మానం చేస్తాము. ఇది మా అదృష్టం కూడా మేము భావిస్తాము. ఇలాంటి వ్యక్తులు కూడా గౌడ సంఘంలో ఇంకా ఎంతమంది వచ్చినా కూడా మేము సన్మానం చేస్తామని ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా.
అందరి
జై చిరంజీవి, జై చిరంజీవి. Yeah okay right.
అతని రియాలిటీ పేరు వెంకటయ్య, కానీ చిరంజీవి పేరు పెట్టింది మనం అని చెప్ప పెట్టాం.